ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మరి ఈ రోజున ప్రజల్ని, పర్యావరణాన్ని కాపాడాల్సిన అధికారులు ఈ మా గ్రానైట్ మాఫియాకి, మద్యం మాఫియాకి సపోర్ట్ చేయటం అనేది చాలా బాధాకర విషయం. మరి ఆర్ఎల్పురానికి సంబంధించిన అనేక భూముల్ని ఈరోజు సుమారు డెబ్బై ఎకరాలు ఆక్రమించుకోవడం జరిగింది. దాని మీద గతంలో డాక్టర్ పమిడి వెంకటేశ్వర్లు గారు ఎన్నో మాటలు ఫిర్యాదు చేయడం జరిగింది. మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా మేము కూడా అధికారులు స్పందిస్తారాయా, నువ్వు చట్టపరంగా వెళ్ళు అని చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఎన్నోసార్లు ఆయన విజ్ఞప్తి చేసినప్పటికీ నేను స్వయాన వెళ్ళి చూశాను. ఆయన సొంత భూముల్లో కూడా ఈ డంపింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ లిక్కర్ మాఫియా సంబంధించి కూడా ఎవరైతే లైసెన్సులు తీసుకున్నారో వాళ్ళ మీద కూడా ఈ సిఐ సుబ్బారావు దాడులు చేసి పోలీస్ అధికారిగా కాకుండా ఒక నియంతలాగా ప్రవర్తించడం అనేది చాలా దుర్మార్గం. మేము వాస్తవంగా తెలుగుదేశం పార్టీ అభిమానులం, కానీ మా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోము. అధికారులు కూడా దీనిపై చర్యలు తీసుకోవాలి. సుబ్బారావు సిఐ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆయన చేసే అక్రమాలు, ఎందుకంటే డాక్టర్ గారిని వాళ్ళు కొడితే అదే టైంలో డాక్టర్ గారు కొట్టినట్టు కూడా మళ్ళీ ఆయన కొత్త కేసు పెట్టడం, ఈ విధంగా ఆయన చేసే దుర్మార్గాలు చాలా అన్యాయంగా ఉన్నాయి. కాబట్టి దీని మీద మేము ఇచ్చే రిప్రజెంటేషన్ మీద వెంటనే అధికారులు చర్యలు తీసుకోబడితే దీన్ని మేము పై స్థాయి దాకా అవసరమైతే నేషనల్ లెవెల్లో కూడా దీన్ని తీసుకెళ్ళడానికి ఏమాత్రం వెనుకాడు. ఎందుకంటే ఈ పర్యావరణం, వాగులు, పోరంబోకులు ఇవన్నీ కూడా ఆక్రమించుకొని వీళ్ళంతా కూడా గందరగోళం చేస్తూ ఉన్నారు. వీటన్నిటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.